Hello everyone, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మనం chicken tandoori, chicken fry and chicken curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా చికెన్ కర్రీ చేస్తున్నాం. చికెన్ కర్రీకి స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత తెల్లగడ్డ అల్లం పేస్ట్, పుదీనా, కొంచెం ఉప్పు, పసుపు, టొమాటోస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ పీసెస్ వేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కానీ ఎప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే జింజర్ పౌడర్ వాడతానన్నమాట. తెల్లగడ్డ అయితే ఫ్రెష్గా దంచుకుంటాను. జింజర్ అయితే నేను ఆల్రెడీ డ్రై పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఎందుకంటే నార్మల్గా జింజర్ని చాలా రోజులు స్టోర్ చేయాలంటే ఫ్రిడ్జ్లో పాడైపోతుంది కదా, అందుకని జింజర్ని కట్ చేసి ఫుల్ డ్రై చేసేసి దాన్ని పౌడర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే మనం ఎన్ని రోజులైనా యూస్ చేసుకోవచ్చు. కోల్డ్ అయినప్పుడు కానీ, జింజర్ మిల్క్ తాగడానికి, దేనికైనా కానీ, కర్రీస్లో కానీ ఫ్రెష్గా వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆ టొమాటోస్ అంతా బాగా మగ్గిన తర్వాత నేను ఇందులోకి కొంచెం chilli powder, chicken masala, garam masala, చెక్క అన్నమాట, చెక్క పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇది మిక్స్ అయిపోయిన తర్వాత మనమైతే తీసుకున్న చికెన్ పీసెస్ని దీంట్లోకి యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసామంటే బాగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిపోతుంది. తర్వాత ఏం చేయాలంటే ఓపెన్ చేసి కొంచెం సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి కొరియాండర్తో కానీ గార్నిష్ చేసేసామంటే చాలా ఎమ్మీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీలో కానీ, సంగటిలో కానీ, రైస్లో కానీ, పరోటాలో కానీ, పూరీలో కానీ దేనికైనా అయితే సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో మీరు చెప్పండి, లైక్ మీకు చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏంది? కొంతమందికి అయితే పూరీలోకి చాలా ఇష్టంగా తింటారు, కొంతమంది సంగటిలోకి తింటారనమాట. మీకు ఏది ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను చికెన్ ఫ్రై చేయబోతున్నా. చికెన్ ఫ్రైకి ఫస్ట్ అయితే కడాయి పెట్టేసిన, కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై చేసి అల్లం తెల్లగడ్డ పేస్ట్, హాఫ్ టొమాటో వేసుకొని కొంచెం పుదీనా వేసి బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఈ ఫ్రైకి అయితే బోన్లెస్ చికెన్ యూస్ చేస్తున్నా. కొంతమందికి బోన్లెస్ చికెన్ మాత్రమే ఇష్టపడతారనమాట ఫ్రైకి. అండ్ బోన్స్ ఉండేది కర్రీకి బాగుంటుంది అనమాట, సూప్కి కూడా. సో ఇక్కడ నేను ఇది బాగా ఫ్రై చేసేసిన తర్వాత మన దగ్గర ఉన్న స్పైసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. లైక్ చెక్క, లవంగాలు ఇట్లుంటాయి కదా, అదైతే స్పైసెస్ని మీకు కావాల్సిన యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరికైనా పెప్పర్ కావాలి అంటే కూడా లాస్ట్లో పెప్పర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఫ్రై చేసుకునేసి దించుకునేటప్పుడు ఓకేనా. ఇప్పుడు నేను బోన్ పీసెస్ వేసుకునేసి చికెన్ పీసెస్ బాగా ఫ్రై చేసుకుంటున్నా. దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం కారపొడి వేసి ఇంకా బాగా ఫ్రై చేసి ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో మూత పెట్టేస్తాను అనమాట. సో మూత పెట్టేసిన తర్వాత లాస్ట్లో దించుకునే ఒక ఫైవ్ మినిట్స్ ముందు దీంట్లో చికెన్ మసాలా, గరం మసాలా వేసి బాగా ఇట్లా ఫ్రై చేసి కొంచెం కొరియాండర్ వేసి గార్నిష్ చేసి దించుకునేసినామంటే ఎమ్మీ టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. హోటల్కి, రెస్టారెంట్కి కూడా పోటీగా ఉంటుంది అనమాట, అంత టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేయడం, చికెన్ తందూరి చూద్దాం, స్మోకీ. సో ఫస్ట్ అయితే నేను ఈ పీసెస్ తీసుకున్న చికెన్ తందూరికి ఇంట్లో చేయడానికి. ఇట్లా పీసెస్ని పైన ఇట్లా కాటు వేసుకోవాలన్నమాట, లైన్స్, ఎందుకంటే పిన్న బాగా బాయిల్ అవ్వడానికి, మసాలా బాగా దానికి పట్టడానికి అనమాట. సో దీంతో చికెన్ మసాలా, గరం మసాలా, కారం, ఉప్పు, తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసి పెట్టేసాను అనమాట. ఒక six to seven hours marinate చేసేసాను. దాని తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఎత్తి చూస్తే ఇలా బాగా మసాలా పట్టిందనమాట. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని ప్లేస్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ మెయిన్ దీంట్లో ఉండేదంటే మీరు మసాలా వేసి మ్యారినేట్ చేయడం అన్నమాట. సో అప్పుడే హాఫ్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ స్టవ్ మీద వేశారు కదా, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఇట్లా రొటేట్ చేసుకుంటూ బాగా హీట్ చేయాలన్నమాట. అప్పుడు మీకు రెస్టారెంట్ స్టైల్లో స్మోకీ చికెన్ తందూరి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మళ్ళీ నిప్ నిప్పుల పైన మనకి కాల్చే తందూరి ఎలా వస్తుందో ఆ రేంజ్లో వస్తుందన్నమాట.
దీనికి బొగ్గు కూడా అవసరం లేదనమాట మీరు కాల్చడానికి, అంత యమ్మీగా అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి స్నాక్గా కానీ, ఈవినింగ్ మధ్యాహ్నం డిన్నర్లో కానీ, ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా అయితే అందరూ నచ్చి తింటారనమాట. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయడం, కమెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.